హెల్ప్ చేయకపోతే, మీరు కొంచెం చట్నీ అడిగితే ఇవ్వకపోతే, ఆయన ఎందుకు మీకు సిహెచ్ గుప్తా మీ గురించి మంచిగా ఎందుకు రాస్తాడు?
రాస్తాడు, కరెక్ట్, బాగా చెప్పారు. అవును.
ఎవరు ఎవరికి ఏ సాయం చేయకపోతే
సాయం అనేది చెయ్యాలి.
ఇప్పుడు నాకు క్లోజ్ ఫ్రెండ్ ఉన్నాడు సార్, విజయవాడలో ఉంటారు, పుట్టగుంట సతీష్ అని. ఆయన తన ఆదాయంలో చాలా శాతం పేదోళ్ళకి ఇచ్చేస్తాడు ఆయన.
అదే.
పిల్లల చదువులకి ఇచ్చేస్తాడు, స్కాలర్షిప్లు ఇస్తాడు, ఈ అంగవైకల్యం ఉన్న వాళ్ళకి ఆ కుర్చీలు రిక్షాలు పంచుతాడు. నాలాగా ఒక 1000 మంది స్నేహితులకి ప్రతి ఏడాది హెల్త్ ఇన్సూరెన్స్ కడతాడు ఆయన. దేవుడు చూస్తున్నాడు. వాళ్ళ అమ్మాయి ఎంబీబీఎస్ టాప్ ర్యాంకులో పాస్ అయింది, ఎండి ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ వచ్చింది. దేవుడు చూస్తాడు మీరు ఇస్తున్నారా లేదా. మీరు ఇస్తేనే దేవుడు మీకు ఇస్తాడు.
ఎవరో మహాకవి అన్నాడు గురుగారు, జీవితం అనేది ఒక అద్దం లాంటిది, మనం ఇప్పుడు ఏం చేస్తామో అదే మనకి తిరిగి ఇస్తుంది.
ఇది చాలా మందికి తెలియదు. చాలా మంది చిన్నపాటి సాయం కూడా ఎదుటివాడికి అది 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 చిన్న తేడా మనిషి తెలుసుకుంటే చాలు.
చేయాలి.